మీకు కావలసింది నా దగ్గర ఉంది, డెస్టీ మ్యాచింగ్ అంటారు కదా. డార్క్ మ్యాచింగ్ పెడితే డెస్టీ మ్యాచింగ్ అడుగుతారు కదా. ఇంతకీ దేని గురించి అంటున్నారా? అదేనండి, ఇన్స్టా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. నాకు తెలుసు, డెస్టీ మ్యాచింగ్ వీడియో పెడితే డార్క్ కలర్స్ రాలేదన్నా అంటారు. డార్క్ కలర్స్ మ్యాచింగ్ పెడితే సార్ డెస్టీ మ్యాచింగ్ రాలేదా? ఈసారి మీకోసం ఆ లేదు అన్న మాట తీసేసి రెండు కలర్స్ మ్యాచింగ్ సెట్ చేస్తాను. డార్క్ ఉంది, డెస్టీ ఉంది, ఏది కావాలంటే అది తీసుకోండి. Beautiful price 789. Set wise తీసుకోవాలండి, మళ్ళీ చెప్తున్నా. సింగిల్ సెట్ అయినా పార్సిల్ చేస్తా, సింగిల్ పీస్ కాదు, సింగిల్ సెట్. సెట్ అంటే ఆరు శారీస్ ని కలిపి సెట్ అంటారు అట్లా, ఓకేనా? ₹789 పడుతుంది ఈచ్ వన్ శారీ. డెస్టీ మ్యాచింగ్ లో కలర్ మ్యాచింగ్ మొత్తం కూడా. ఇది తీసేయండి, పై శారీస్ తీసేయండి. వైట్ శారీస్ ఉంది, డెస్టీ మ్యాచింగ్. ఒకసారి వర్క్ చూపిద్దాము. సో చూడండి, సో ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఫుల్ అన్నమాట. హ్యాండ్స్ కి back neck, front neck work చూడండి, సూపర్ గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. డార్క్ మ్యాచింగ్ చూడండి, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది మామూలు ఐటమ్ కాదు, ఫుల్ ట్రెండీగా అద్దరగొడుతున్న ఐటమ్. దగ్గర దగ్గరగా ఈ సీజన్ లో 1000+ శారీస్ నేను సేల్ చేశాను. ఇదిగోండి ఫుల్ వర్క్. సో చూడండి, ఇవే కాదు, ఇంకా డైలీ అప్డేట్స్ మీకోసం రెడీ చేస్తూనే ఉంటాను. ఇంకా రకరకాల మోడల్స్, రకరకాల వెరైటీస్ మీకు ప్రతిరోజు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఒకవేళ ఇన్స్టాలో కనుక చూస్తుంటే యూట్యూబ్కి వెళ్ళి Surat and Bombay discount store అని టైప్ చేయండి. సో మా స్టోర్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అందుబాటులో అయితే ఉంటుంది.